గొర్రె సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు ఈ జత యజమాని శాలువాతో సన్మానిస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్. సేద్యపెద్దుల విభాగంలో మొదటిసారిగా దిగా ఈ జత ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కింద పల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారికి ఎడమవైపు, కుడివైపు తుమ్మలూరు విజయభాస్కర్ రెడ్డి గారు, చెరువు కింద పల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా. కంబైన్ జత ఈ జత. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా ఉంది ఇక్కడ ఈ రోజు. 1000 రూపాయలు కౌన్సిల్, 1000 రూపాయలు బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా ఉంది. సరే యో జనాలందరూ ఇంతమంది ఉంటారు లోపల.
దగ్గరనే నడుచు, రోడ్ సరిగా నడుచు, అన్ని నడుచు దగ్గరనే.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలోనే ఉన్నాయి.
కెవ్వు కేక. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పాతసంగటిపల్లి వారి జత కన్నా 2 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. కెవ్వు కేక. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. పూర్తిగా నడుచుకోవాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 4 నిమిషాల 31 సెకండ్లు. అనగా ఈ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెట్ల ప్రాంగణం దగ్గర గుజ్జల రామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి తనయుడు గుజ్జల శ్రీనివాసులు గారు గౌరవనీయులు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి భోజనం చేయాలి.
లైవ్ ఇది నాకు ఎట్టో పడ్డాను. ఎవరన్నా మనిషి చూద్దాం.
కేక!
ఎంకరా.
ఏమది?
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఒకటే రౌండ్లో సరిపోయింది పో. ఏమని కేక! ఆహా! కెవ్వు కేక! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. అవకాశం మరి పోరాటం చేయాలా మిత్రమా? ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి, గమనించుకోవాలి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. ఏడవ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అవకాశం ఉంటుంది మరి పోరాటం చేయాలి మిత్రమా.
బా మీరు మీరు కూడా ఒకటి.
కెవ్వ కేక.
ఎవరన్నా పిల్లలు కూడా నెక్స్ట్ గాడి తీసిపోతే 2 గాలు తీయాల 12 గాడు 13 గాడు. అంటే మా ఊరు పిల్లల్ని తీసుకొచ్చాము.
కేకలేయాల, విధులు కట్టాలా రైతు సోదరులారా?
ఓయమ్మా కొనలేము అడిగితే
11వ జత వారు తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు గుడిపాడు వారి జత రావాలి పోటీకి.
వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. పిల్లలు పిల్లలు ఎవరు లేరు.
తీసుకో.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
లైవ్ తీస్తాను.
నేను ఆకలేదు అన్నా.
కాదు 13వ గాడి లింగాన్ని పట్టుకోవాలా?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లింగాన్ని
12వ కాడ
13
మొదటికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 1 సెకండ్
ఎవరన్నా కనుక్కో.
పెట్టించి పోయితే చిన్న తీస్తా అంటాం.
వెనుకబడే ఉన్నాయి.
ఏం చేస్తావు?
12 గాడి తీయాలా 13 తీయాలా? 2 గాళ్ళు తీయాలా?
ఏమది
ఆడిపోవద్దు, ఆడిపోవద్దు.
మా చేత కాదు అది ఆన్ చేయండి, లేకుంటే తీద్దాం.
ఆన్ చేసాను కెమెరా వీడియోనే చూస్తాం. ఎవరన్నా చూసి
చేతులతో తాకరాదా? చేతులు తగలద్దు. 4 నిమిషాలు ఉన్నది సమయం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రౌండ్లో 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎవరు తీపించాడు వయసు?
సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది.
కిరణ్, చెప్పు కిరణ్, ఏం వాళ్ళు?
ఏకా, ఆహా, ఆహా, ఆహా. ఒక్కో. 2 నిమిషాలు సమయం. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి 30 అడుగుల దూరాన్ని లాగాలి తిరిగి మూడవ స్థానంలో కొనసాగాలంటే. కేక, అవును. ఏంది ఆ ఇద్దరు మధ్య నాకు తిరిగి సమయం ఒక్క నిమిషం ఉంటది. ఏంది నాకే కనబడతాయి. ఏ జనాలు దూరం ఉండన్నా. పూర్తిగా నచ్చు కావాలి. కర్ర కిరణ్.
పోయింది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో 30 సెకండ్లు,
12 కాదు 13 రెండు కాదు మన ఆడిపోకపోయినా నీ తెలుగు తీసుకోబో, ఇవి ఆన్ చేసుకో అంతే. 12 కాదు 11 అవద్దు.
20 సెకండ్లు.
నీ సిగారు తీసిపోతా 11.
సార్ సైడ్ రండి సార్.
12 ఆడిపోకపోయినా నీ సెల్తో ఫోటో తీసుకో. ఇవి వచ్చాక ఆన్ చేయి, వచ్చాక ఆన్ చేయి, ఆన్ చేసిపోతా.
సమయం 10 సెకండ్లు.
ఆడికి పోయి పై కడుక్కొని పడుకుని వద్దా? గుణం మళ్ళీ మళ్ళీ మార్చుకోవాలా?
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కిందపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా కంబైన్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తుమ్మలూరు విజయభాస్కర్ రెడ్డి గారు, చెరువు కిందపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2772 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రవేశ పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగేలకు.